నేను దివ్యారెడ్డి అండి నేను వైఎస్ రాజశేఖర రెడ్డి నేత క్రేతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడల్ని జగన్ అన్న కోసం ఇక్కడ రాజమౌళి శివప్రసాద్ అన్న కోసము ఎంపీ అవినాష్ కోసము ఈ రోజు ప్రొదుటూరు లో క్యాంపెయిన్ చేస్తున్నాం ఇక్కడ కుమ్మరి వార్డు చేనేత వార్డు లో ప్రచారం చేస్తున్నాం ఈ రోజు వీళ్ళకి ప్రతి మనిషి ఇక్కడ ఎంత స్పందన మంచి స్పందన చాలా ఆనందంగా ఉంది ఇక్కడ కాలువలు అయితేనేమి నేమి చాలా డెవలప్ అయినాయి చాలా సంక్షేమ పథకాలు పొందుతున్నారు అందరూ ఆ వారి ఆనందం చె మాకు చానా ప్రోత్సాహంగా ఉంది ఈసారి మళ్ళీ జగన్ గెలుచుకోవాలి మళ్ళీ అవినాష్ రెడ్డినే శివప్రసాద్ రెడ్డి అన్ననే మళ్ళీ గెలుచుకోవాలని అందరు చాలా ఆశగా ఉన్నారు మనకంటే ముందుగా మే థర్టీన్త్ నో ఓట్లు వేసేదానికి పరిగెత్తేటట్టున్నారు మాకు చాలా ఆనందంగా ఉంది నమస్తే అండి మేము పులివెందల నుంచి వచ్చాము నేను వచ్చి అవినాష్ రెడ్డి వాళ్ళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నేను చెల్లెలని అవుతాను ఈ వార్డు మేము ఈ రోజు వచ్చాము అందరితో తప్పకుండా ఓట్లు వేయమని అడుగుతున్నాం ఎంపీకి ఎమ్మెల్యే కి ఇద్దరికి వేసి గెలిపిస్తేనే మళ్ళీ మనం జగన్ అన్న అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలా గెలిపిస్తేనే మనకు మళ్ళీ అన్ని పథకాలు ఒక్కటి కూడా మిస్ కాకుండా మనం అయితే ఈ రోజు అందుకుంటున్నామో అన్ని పథకాలు మనకు చేరుతాయి మీరు కూడా గమనించాలా ఎవరు అబద్ధాలు చెప్తున్నారు ఎవరు నిజాలు చెప్తున్నారు ఎట్లా ఏమి గమనించుకొని ఓట్లు మీరు మీ విచక్షణ కొద్దీ మీరు నేను అందరినీ ప్రార్థించే తప్పకుండా ఇద్దరినీ మనం మళ్ళీ మన పథకాలు వాళ్ళందరినీ గెలిపిస్తే మళ్ళీ మనకు అన్ని పథకాలు వస్తాయి ఇది మేము ఈ రోజు కుమ్మరి వాళ్ళ కుండలు చేస్తారు కదా ఆ వీధికి వచ్చాము అందరినీ అడుగుతున్నాము అందరికి పథకాలు అందుతున్నాయని చెప్పారు వాళ్ళే మేమే వేస్తాం మీకు ఓట్లు మీరు అడగనవసరం లేదండి అని చెప్తున్నారు తప్పకుండా మళ్ళీ మనం జగన్ అన్న గెలిపించుకుంటేనే మళ్ళీ మనకు పథకాలన్నీ అందుకో అందరికీ నమస్కారం ఈ రోజు మనము ప్రతిటూరు నలభై ఒకటి పోయి తొమ్మిది వాళ్ళు ఈ రోజు ప్రచారం కొనసాగినాము ఎందుకు కంటే ఈ సార్వత్రిక ఎన్నికల్లో జగనన్న సీఎం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము అని ప్రజలందరూ మాకు ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క గడపకు వెళ్లినప్పుడు స్వాగతం పలుకుతా ఉన్నారు రెండు వేల పంతొమ్మిది కంటే కూడా రెండు వేల పద్నాలుగు కంటే కూడా రెండు వేల ఇరవై నాలుగు సార్విక ఎన్నికలు జరిగిన తరుణము చాలా శుభ పరిణామంగా ఉంది ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అభి పథకాలు అని ప్రజలంతా సంక్షేమంగా బాగా మెండుగా ఉన్నారు ఎప్పుడు మే పదమూడో తేదీ వస్తుందా అని చెప్పి దాకా దివ్య చెప్పినట్టు ఎప్పుడు మే పదమూడో తేదీ వస్తుందా జగనన్నకి మాకు ఇన్ని సార్లు అన్నకి మేము ఎప్పుడు నొక్కాలా అని చెప్పి వెయిట్ చేస్తాం కాబట్టి వచ్చే జూన్ నాలుగో తేదీన కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావడం ఖాయము అదే విధంగా ఇక్కడ చేనేతలకు గాని లేదు అంటే అన్ని వృత్తులు కులవృత్తి చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా ఆసరా గాని నేతన్న నేస్తం గానీ అమ్మఒడి గాని ఇలాంటి పథకాలు చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా కూడా ఈ రోజు మనం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు వచ్చినాయి కాబట్టి జూన్ నాలుగో తేదీన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావడం ఖాయము అలాగే ప్రొద్దుటూరులో రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి అన్న గారు భారీ మెజారిటీతో రెండు వేల పంతొమ్మిది కంటే కూడా ఎక్కువ భారీ మెజారిటీతో గెలుతున్నారు అదే విధంగా అవినాష్ అన్న కూడా ఎంపీగా భారీ మెజారిటీతో గెలవబోతున్నారు అని చెప్పడానికి సంతోషంగా ఉన్నాము విజయబేరి కార్యక్రమంలో ఈ రోజు ఎంపీ అవినాష్ రెడ్డి గారి రిలేషన్ ఎమ్మెల్యే రాజమల్లి శివప్రసాద్ రెడ్డి గారి రిలేషన్ మహిళ క్యాంపెయిన్ చేస్తున్నామండి చాలా స్పందన ఉంది వాళ్ళ రిలేషన్ వెళ్లి దగ్గరికి వెళ్లి ఓటు అడిగినప్పుడు బెనిఫిషరీస్ అంతా స్వచ్ఛందంగా ముందుకొచ్చి చెప్తున్నారు రెండు మీకే వేసి పార్టీని ఆశీర్వదిస్తామని చెప్తున్నారు సంక్షేమ అభివృద్ధి పథకాలు కావాలన్నా అత్యధిక మెజార్టీలో మన ముఖ్యమంత్రి గారు మరియు మళ్ళా ఒకసారి వైఎస్ఆర్ గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే మేము కచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ సహాయం చేస్తామని చెప్తున్నారండి చాలా బాగుంది స్పందన పేద మధ్య తరగతి ప్రజలంతా కూడా అనూహ్యంగా ఎదురు వచ్చి మరీ స్వాగతం పలికి చెప్తున్నారండి చాలా బాగుంది